నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కానూన్ గడువు ముగిసిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు, పోలీసులు, వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా వందలాది మంది ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నారు. అలాగే అరెస్టు చేస్తూ ఉన్న వారిలో అకామా ఉన్నవారు కూడా ఉన్నారని చెప్పి చాలా మంది మన భారతీయులైతే కామెంట్ చేస్తూ ఉన్నారు. అన్నా, నాకు కాదిం అకామా ఉంది, సూన్ అకామా ఉంది, కానీ నన్ను అరెస్టు చేసి దేశ బహిష్కరణ ప్రక్రియ విభాగంలో వేశారని చెప్పి, దేశ బహిష్కరణ కేంద్రంలో వేశారని చెప్పి చాలా మంది అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. మా ఫ్రెండ్స్ ను ఇలా అరెస్టు చేశారని చెప్పి. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్ లో ఎవరైనా సరే వీసా తీసుకొని కువైట్కు వచ్చినప్పుడు ఆయా యజమాని దగ్గర పని చేయాలి. ఆ యొక్క యజమాని దగ్గర పని చేయకుండా ఇతర యజమానుల కోసం ఎవరైతే పని చేస్తూ ఉన్నారో వాళ్ళు కాదీం వీసా కలిగిన వారు కానీ, సూన్ వీసా కలిగిన వారు కానీ ఎవరైనా సరే కువైట్ చట్టాలకు విరుద్ధంగా పనిచేసినట్లే. కాబట్టి తనిఖీలలో వీరు ఎక్కడైనా సరే తమ యొక్క యజమాని కోసం కాకుండా ఇతర యజమానుల కోసం పనిచేస్తూ ఉన్నారో అటువంటి వారిని కూడా అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చాలా మంది కాదీం వీసా మీద కువైట్కు వచ్చిన తర్వాత ఇళ్లల్లో పనిచేస్తే జీతం తక్కువగా ఉంటుందని చెప్పేసి చాలా మంది తనాదులు తీసుకొని ఆ యొక్క యజమానికే అకామాకు డబ్బు కట్టేసి బయట పని చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి అధికారులు కూడా గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగానే ఎవరైనా అకామా ఉన్నా సరే ఇటువంటి ప్రవాసులను గుర్తించి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఎవరైతే కాదీం అకామా గాని సూన్ అకామా కాని ఉండి మీరు ఇతర యజమానుల దగ్గర పనిచేస్తూ ఉంటే ప్రస్తుతం తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.